పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ పాహిమాం కృపయా దేవి శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష మాం పరాత్పరి. ఓం శ్రీ ఇరుకళల పరమేశ్వరి సర్వానుగ్రహ ప్రాప్తిరస్తు, సదా రక్షించుగాక. ఓం. రేపు మంగళవారం కూడా యథావిధిగా ఇదే విధంగా కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు మీ తోటి వాళ్ళు, మీకు తెలిసిన వ్యక్తులు ఏదైనా కొన్ని వాళ్ళకి ఏదైనా కొన్ని సమస్యలు ఉన్నా కానీ ఈ విధంగా మీరు కూడా వాళ్ళని మీ ఇదిగా చెప్పి మీరు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వాళ్ళకి మా శుభాభినందనలు. మీరు ఇక్కడ అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత దర్శనార్థం లోపలికి రండి, సరేనా? ఎవరన్నా ఒకవేళ అర్చన చేయించుకోదలుచుకుంటే అర్చన చేయించుకునే దానికి కాస్త సంయమనం పాటించండి. ఒక్కసారిగా మాత్రం అందరూ రావద్దు, క్యూ ఉంటుంది, గుడి అయితే మూయరు. మీరు అదే వెసులుబాటుతో రండి, ఒక 10 మంది అట్లా అట్లా వస్తూ ఉండండి కంటిన్యూగా, ఇబ్బంది పెట్టద్దు లోపల. కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వాళ్ళకి మా శుభాభినందనలు. మీరు ఇక్కడ అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత దర్శనార్థం లోపలికి రండి, సరేనా? ఎవరన్నా ఒకవేళ అర్చన చేయించుకోదలుచుకుంటే అర్చన చేయించుకునే దానికి కాస్త సంయమనం పాటించండి. ఒక్కసారిగా మాత్రం అందరూ రావద్దు, క్యూ ఉంటుంది, గుడి అయితే మూయరు. మీరు అదే వెసులుబాటుతో రండి, ఒక 10 మంది అట్లా అట్లా వస్తూ ఉండండి కంటిన్యూగా, ఇబ్బంది పెట్టద్దు లోపల. సమర్పయామి.
సమర్పయామి. ఓం అభివస్త్రా సువసనా వృషాభిధేను సుముఖా పూయమాన అభిచక్రభర్తవేనో హిరణ్యాభ్యాసాందధో దేవసోమః. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. వస్త్రార్థం పుష్పాణి సమర్పయామి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యం సహజః పురస్తాత్ ఆయుషమగ్రం ప్రతిమంచి శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తేజః. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. యజ్ఞోపవీతార్థమక్షతాం సమర్పయతే పరాయణే దుర్వారోహంతు పుష్పిని హ్రదాశ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. గంధశోపరి అలంకరణార్థమక్షతాం సమర్పయామి. పుష్పాణి పూజయామి. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ
కూర్చున్నావు అక్కడ.
పూలు ఉన్నాయా నీకున్నాయి? పూలు ఉన్నాయా?